AJN న్యూస్కి స్వాగతం.
అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పట్టణంలో వినాయక చవితి సందర్భంగా పట్టణంలో పలుచోట్ల వినాయకుల విగ్రహాలను పూజా కార్యక్రమాలతో కూర్చోబెట్టారు. పట్టణంలో హిందూపురం రోడ్డులో గల కొల్లాపూరమ్మ గుడి ఎదురుగా వినాయక యూత్ వారి ఆధ్వర్యంలో వినాయక పూజలు జరిపించి ప్రసాదాలు పంచిపెట్టారు. అనంతరం వారు మాట్లాడుతూ ఈ యొక్క వినాయక చవితి పండుగ అందరి ఇళ్లలో ఆనందాలు నింపాలని, సుఖ సంతోషాలతో ఉండాలని, అలాగే ఎవరు కూడా నిబంధనలు అతిక్రమించకుండా ప్రశాంత వాతావరణంలో పండుగ జరుపుకోవాలని వారు కోరారు.
పక్కన ఫోటో తీసుకుంటానంట.
గణపతి బప్పా, గణపతి బప్పా, జై బోలో గణేష్ మహారాజ్ కే, జై బోలో గణేష్ మహారాజ్ కే, జై బోలో గణేష్ మహారాజ్ కే, జై బోలో గణేష్ మహారాజ్ కే. గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా, జై బోలో గణేష్ మహారాజ్ కే, జై బోలో గణేష్ మహారాజ్ కే.
జై బోలో గణేష్ మహారాజ్ కే, జై బోలో గణేష్ మహారాజ్ కే, జై బోలో గణేష్ మహారాజ్ కే. గణపతి బప్పా, గణపతి బప్పా, జై బోలో గణేష్ మహారాజ్ కే, జై బోలో గణేష్ మహారాజ్ కే, జై బోలో గణేష్ మహారాజ్ కే. గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా.
అందరికీ నమస్కారం అండి. ముందుగా కళ్యాణదుర్గం ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వినాయక చవితికి ఆ గణేశుడు అందరినీ ప్రతి ఒక్కరిని సంతోషంగా ఆయు ఆ- ఆరోగ్య ఆయుష్లతో అందరినీ దీవించాలని కోరుకుంటున్నాను. ఈరోజు కళ్యాణదుర్గం పట్టణంలోని స్థానిక కొల్లాపురమ్మ గుడి దగ్గర కొల్లాపురమ్మ గుడి యూత్ ఆధ్వర్యంలో వినాయక ఉత్సవాలు అంగరంగ వైభవంగా జ- జరిపించడం చూస్తున్నాం మనము. గత కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ ఈ వినాయక ఉత్సవాలను చాలా గ్రాండ్ గా జరుపుతున్నాము. అదే అంత అంతేకాకుండా ఇంకా రాబోయే సంవత్సరంలో ఇంకా ఇంతకిన్నా పెద్ద ఎత్తున ఈ వినాయక ఉత్సవాలను నిర్వహించి చాలా పెద్ద ఎత్తున ప్రోగ్రామ్స్ ప్రోగ్రామ్స్ అయితే ఏ విధంగా ఇక్కడ పూజ పూజా కార్యక్రమాలు అయితేనేమి అంటే చాలా ఘనంగా నిర్వహిస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
కళ్యాణదుర్గం పట్టణ ప్రజలకు అందరికీ వినాయక చవితి మహోత్సవం సందర్భంగా ఆ, ధన్యవాదాలు. మనము ఎంతో పవిత్రంగా చేసుకునే ఈ హిందూ పండుగలో ఆ, వినాయక చవితి కార్యక్రమం బాగా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చేయకుండా ఆ, ఆ, భక్తి శ్రద్ధలతో చేసుకొని ఐకమత్యంగా హిందువుల చైతన్యం తెచ్చి అందులోనే ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా వినాయక ఉత్సవాలు చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాను. జై శ్రీరామ్, జై భవాని, జై శివాజీ, గణేష్ మహారాజ్ కే.